హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అరటి పువ్వుతో టేస్టీగా కూరను ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ రేకులు లాంటివి తీసేసి ఆ మధ్యలో ఉండే పుల్ల లాంటి చిన్న చిన్న పువ్వులను తీసి పక్కన పెట్టుకోవాలి. ఆఖరిగా అరటి పువ్వు లేతగా వస్తుంది, దానిని కూడా కట్ చేసి కర్రీలో వేసేసుకోవచ్చు. మొత్తం ఇలా తీసేసిన తర్వాత వీటిని ఎలా క్లీన్ చేయాలో చూద్దామండి. ఈ లేతగా ఉండేదాన్ని మనం అలా కట్ చేసేసి కూరలో వేసేవచ్చండి. ఇప్పుడు ఇందులో ఈ రేకులా ఉండే భాగాన్ని, ఇయర్ బడ్లా ఉండే స్టిక్ని తీసేయాలి. ఈ విధంగా శుభ్రం చేసుకున్న తర్వాత నీళ్ళలో కొంచెం మజ్జిగను వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అరటి పువ్వును ముక్కలుగా కట్ చేసుకొని కచ్చాబచ్చగా దంచుకోవాలి. ఈ విధంగా దంచుకున్న తర్వాత మజ్జిగ వేసిన నీటిలో వేసుకోవాలి. ఈ విధంగా అంతా దంచుకున్న తర్వాత 4-5 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. అప్పుడే అరటి పువ్వులో ఉండే వగరంతా పోయి కూర రుచిగా ఉంటుంది. ఎంత కడిగినా కొంచెం నలుపు అయితే అవుతుందండి. ఈ విధంగా అరటి పువ్వును కూరకు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు కూర చేసే ప్రాసెస్. ఫస్ట్ కడాయిని పెట్టుకుని ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పును వేసుకొని వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత కచ్చబచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు 5, ఒక ఉల్లిపాయ తరుగు, కొంచెం కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత 1 స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. మరొకసారి ఫ్రై చేసుకొని గంట ముందు నానబెట్టిన పెసరపప్పు 3 స్పూన్లు వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా క్లీన్ చేసుకున్న అరటి పువ్వును కూడా వేసుకొని కలుపుకోవాలి.
దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా వేసుకొని ఇదంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మరో 5 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. అరటి పువ్వు క్లీన్ చేయడానికి టైం పడుతుంది కానీ చాలా త్వరగా కుక్ అవుతుంది. ఇందులో పెసరపప్పు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ అరటి పువ్వు కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.